జరగాలి. ప్రతి ఒక్కరు కూడా ఇది మనం పదిహేనేళ్ల సుదీర్ఘ ప్రయాణం ఇది. సో మనస్ఫూర్తిగా మీ అందరూ ధైర్యంగా పోటీ చేసినందుకు ముందుగా మీకు అందరికీ అభినందనలు తెలుపుతాను. నాకు ఈ చైతన్యం, ఈ ధైర్యం, ఈ దమ్ము తెలంగాణ నేల ఇచ్చింది. నేను ఇక్కడి నుంచి ఏం ఆశించట్లా. మన వంతు మన రా మన నేల, మన దేశం, మన తెలంగాణ, మన తెలుగు నేల, దానికి జనసేన తరపు నుంచి మనం ఏం చేయాలో అందరం కలిసికట్టుగా చేయాలి. మనకి వ్యక్తిగతంగా ఎవరు శత్రువులు ఉంటారు కానీ పాలసీ పరంగా విభేదాలు ఉంటాయి తప్ప శత్రువులు ఎవరు పాలసీ పరంగానే విభేదాలు ఉంటాయి. ఇంతకుమించి బెటర్ పాలసీ చేయొచ్చు, ఇట్లా చేయొచ్చు. అదే నేను నడిపిస్తా చూపించాను ఇప్పుడు దాకా. మీరు కూడా అదే బాటలో నడవాలి మనస్ఫూర్తిగా. అంటే మీరు ఒక్కటి, మీరు ప్రజలకి చాలా కొత్త నాయకత్వం కావాలి. అది మీ చేతిలో ఉంది, ఆడపడుచుల చేతిలో ఉంది, యువ యువ చేతి యువత చేతిలో ఉంది. ఈ రోజున ఈ రూమ్లో ఒక నూట నలభై మంది, నూట యాభై మంది ఉండొచ్చు. ఎంత పెద్ద ప్రయాణమైనా సరే ఒక్క అడుగుతూనే మొదలవుతుంది. ఈ రోజున మనం చాలా దివ్యక్షేత్రాన్ని కొండగట్లో పునర్జన్మనిచ్చిన నాకు కొండగట్లో మొదలు పెడుతాం. మీ అందరికీ మనస్ఫూర్తిగా స్వామివారు అందరి హనుమాన్జీ తరపు నుంచి మన హనుమాన్జీ వారి ఆశీస్సులు మీ అందరికీ ఉండాలి. భవిష్యత్తులో మీరు మరింత ఉన్నత స్థానానికి వెళ్ళాలి. పోటీ చేయడం, గెలుపు ఓటమి మన చేతిలో లేదు. పోటీ చేయడం అంటే మన చేతిలో ఉంది. సత్తా, పోరాటం చేసే సత్తా మన చేతిలో ఉంది. మీ పేరేంటమ్మా? నరసింహ. ఏ ఏ ఏ ఏ పంచాయతీ మీరు? మక్తల్. మక్తల్ నారాయణఖేడా?
నారాయణపేట్.